GRATITUDE, కృతజ్ఞత. కృతజ్ఞత చూపించడం చాలా ముఖ్యం, కానీ మనం ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి? మొదటగా మనం మాతృసహజత్వాన్ని, ప్రకృతిని అభినందించాలి. తదుపరి మన చుట్టూ ఉన్న వారిని, మన కుటుంబ సభ్యులు, స్నేహితులు, అలాగే ప్రతిరోజు మనకు సహాయం చేసే బస్ డ్రైవర్లు, టీచర్లు మరియు లంచ్ లేడీ వంటి వారిని కృతజ్ఞతతో గౌరవించాలి. సహాయం చేసిన చిన్న పనులను కూడా మనం గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు, ఎవరో మనం పడేసిన పెన్సిల్ను తీసి ఇచ్చినప్పుడు కృతజ్ఞత భావంతో గౌరవించాలి. జీవితంలోని చిన్న చిన్న విషయాలకు సహాయం చేసిన వార్ని విలువైన వారీగా భావించడం మరియు కృతజ్ఞత భావం జీవితాన్ని మరింత ఎక్కువగా ప్రేమించేందుకు దారితీస్తుంది. ఈ భావనను ఇతరులతో పంచుకోవడం ద్వారా కృతజ్ఞతకి మరింత గొప్ప అర్థం ఏర్పడుతుంది. మన జీవితంలో సహాయం చేసిన అంశాలకు కృతజ్ఞత వ్యక్తం చేయడం వల్ల మనం ఆనందాన్ని పొందుతాము మరియు విషయాలను తేలికగా తీసుకోకుండా త్యాగం అనే భావనను పెంపొందించుకుంటాము. ఒక అర్థవంతమైన కథ నేను ఎప్పుడో విన్నాను. అది నాకు కృతజ్ఞత యొక్క విలువను నేర్పింది. కథ ఇలా సాగింది. ఒకప్పుడు ఓ వేటగాడు అడవిలోకి ప్రవేశించాడు. ఓ చెట్టు కొమ్మపై కూర్చున్న చిన్న పావురాన్ని చూశాడు. అదృష్టం వచ్చిందని భావించి బాణంతో పావురాన్ని కొట్టి చంపాలి అని నిర్ణయించుకున్నాడు. వేటగాడు లక్ష్యాన్ని పెట్టి బాణాన్ని గురిపెట్టిన సమయంలో ఓ చీమ వేటగాడిని గమనించింది. వెంటనే చీమ వేటగాడి తొడను కరిచింది. ఆశ్చర్యానికి గురైన వేటగాడు దృష్టి మరలిపోయి బాణం తప్పిపోయింది. వేట నుంచి తప్పించుకున్న పావురం ఆనందంగా ఎగురుకుంది. వేటగాడు నిరాశతో ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత అదే పావురం మరోసారి నది ఒడ్డున ఉన్న చెట్టు కొమ్మపై కూర్చుంది. ఆ సమయంలో అది నదిలో కొట్టుకుపోతున్న ఓ చీమను గమనించింది. ఈ చీమ నీటిలో మునిగిపోతూ కనిపించింది. అప్పుడే పావురం తన ప్రాణాలను రక్షించిన చీమను గుర్తు చేసుకుంది. వెంటనే అది చీమ దగ్గరికి వెళ్లి చీమ ఎక్కగలిగే విధంగా ఒక ఆకు వదిలింది. చీమ ఆ ఆకుపై ఎక్కి ప్రాణాలతో బయటపడింది. కృతజ్ఞతే ఆ చీమ ప్రాణాలను కాపాడింది. పావురం చూపించిన కృతజ్ఞత మనం కృతజ్ఞతతో ఉన్నప్పుడు అది ఇతరులకు మేలు చేస్తుందని, ఇంకా దాని ప్రభావం ఒక గొప్ప శంఖారావంగా విస్తరించగలదని ఈ కథ మనకి నేర్పిస్తుంది. ఇక నేర్చుకుని ఆచరిధామ మరి.